Hi friends, welcome to naatu vydhyam. ఈరోజు మనం హస్తప్రయోగం వల్ల పటుత్వం కోల్పోయి ఇన్స్టెంట్గా ఎనర్జీ కావాలి, వెంటనే మాకు ఈ ప్రాబ్లం నుంచి కనీసం పూర్తి స్థాయిలో రికవరీ కాకపోయినా కొంత స్థాయిలో అన్న మాకు ఈ ప్రాబ్లం అనేది సాల్వ్ అయ్యి మేము మాకు ఉన్నటువంటి సమస్యలను క్యూర్ చేసుకోవాలి అని అనుకునే వారికి ఈ వీడియో అనేది చాలా అద్భుతంగా ఉపయోగపడుతుందండి. అండ్ ఇప్పుడు దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, హస్తప్రయోగంలో చాలా మంది కూడా నరాల బలహీనతలు కానీ, హార్మోన్స్ తగ్గిపోవడం కానీ, లేదా అంగస్తంభన సమస్యలు కానీ రావచ్చు. ఇలా వచ్చే సందర్భాల్లో ఏమవుతుందనంటే వారికి ఒక వారంలో పెళ్ళి ఉంది, లేదా పెళ్ళి అయినాక 2-3 రోజులకే శోభనం ఉంది, లేదా 2-3 రోజులకు పార్టిసిపేషన్ చెయ్యాలి, లేదా వారం రోజులలో పెళ్ళి అయిపోయిన తర్వాత వారం రోజులలో పార్టిసిపేషన్లో ఉండాలి, లేదంటే చాలా రోజుల గ్యాప్ తర్వాత వచ్చి ఎక్కువగా పర్ఫార్మెన్స్ చూపించుకోవాలి, స్టామినా. ఎందుకంటే చాలా మందికి కొద్ది రోజులు దూరంగా ఉండడం వల్ల ఏమంటే పర్ఫార్మెన్స్ అనేది తగ్గిపోతుంది. దాన్ని పెంచుకోవాలి, ఇన్స్టెంట్గా ఎనర్జీ రావాలి అని అనుకునే వారికి ఇప్పుడు ఒక బూస్టర్ డోస్ గురించి నేను చెప్తానండి. ఈ బూస్టర్ డోస్ అనేది చాలా అద్భుతమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. దీనిలో మనము అధికంగా స్వర్ణ భస్వాన్ని ఎక్కువ మోతాదులో, అదేవిధంగా శుద్ధ శిలాజిత్ని అధిక మోతాదులో కలపడం జరుగుతుంది. సార్, అధిక మోతాదులో కలపడం వల్ల ఏమైనా కిడ్నీలకు సమస్య వస్తుందా, శరీరానికి ఏమైనా సమస్య వస్తుంటే ఎలాంటి సమస్యలు రావు. దానికి తగ్గట్టుగా డైట్ అవన్నీ కూడా మేము చెప్తాము. మేము చెప్పినట్టుగా ఫాలో అయితే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, చాలా త్వరగా దీని నుంచి మీరు కోలుకోవచ్చు. సో కొంతమంది ఉంటారు, సార్ నాకు వారం రోజులలో పెళ్ళి ఉన్నది సార్, కానీ నాకు అసలు అంగస్తంభం లేదు, ఇంట్లో వాళ్ళ బలవంతం మీద నేను ఒప్పుకుంటున్నా, చేసుకున్నాక పరువు పోతుంది, భయం అవుతుంది సార్ అని అనుకునే వారికి ఈ బూస్టర్ డోస్ అనేది ఉపయోగపడుతుంది. బూస్టర్ డోస్ లో వచ్చేసి మనం చెప్పే కదా, ఈ చూర్ణాలలో స్వర్ణ భస్వాన్ని అధికంగా యాడ్ చేస్తాం, శుద్ధ శిలాజిత్ని కూడా అధికంగా యాడ్ చేస్తాం. దీంతో పాటు హీరక్ భస్వం కూడా యాస్ట్రీస్ గా ఉంటుంది. దీంతో పాటు కొన్ని రకాలైనటువంటి ఔషధాలతోటి తయారు చేసినటువంటి స్వర్ణ కాంబినేషన్ తయారు చేసినటువంటి మాత్రలు ఉంటాయి. వీటిని ఇవ్వడం ద్వారా మనకు ఎనర్జీ అనేది ఇన్స్టెంట్ గా రావడం అనేది జరుగుతుంది. అయితే ఇందులో చిన్న చిక్కు ఉంది ఏంటంటే, కొంచెం ఇన్స్టెంట్ గా ఎనర్జీ జనరేట్ అయినప్పుడు ఏంటంటే బాడీ కొంత వేడి చేస్తుంది. ఇలా వేడి చేయడం వల్ల సహజంగా కొంచెం హెడేక్ కానీ, బాడీ పెయిన్స్ కానీ, లేదా ఎక్కువగా దాహం అవ్వడం కానీ, ఇలా బాడీ బ్యాక్ పెయిన్ కానీ సహజంగా కలుగుతుంది. దీనికి మనం మామూలుగా వాటరు, మజ్జిగ, కొబ్బరి నీళ్ళు ఎక్కువగా తీసుకొని ఎక్కువసార్లు యూరిన్ కనుక వెళ్ళినట్లయితే ఈ వేడి కూడా తగ్గిపోతుంది. ఇట్లా ఒక 1 వీక్ 10 డేస్ ఉంటుంది అంతే. తర్వాత మళ్ళీ ఇంకా మీకు నార్మల్ ఎనర్జీ గెయిన్ అవుతుంటుంది. మీరు రెగ్యులర్గా డైలీ 2 or 3 times కూడా పార్టిసిపేషన్ చేసుకోవచ్చు. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. మ్యారేజ్ అయినాక, ఇవాళ మ్యారేజ్ అయింది, రేపో ఎల్లుండ మీరు ఫస్ట్ నైట్ ఉంది అని అనుకున్నా కూడా ఈ కోర్సును వాడుకోవచ్చు మీరు. సో అంత పవర్ఫుల్గా పనిచేస్తుంది, అంత ఎనర్జెటిక్గా ఉంటుంది. కాకపోతే దానికి సంబంధించిన కొన్ని వివరాలు అనేవి మీకు జాగ్రత్తలు అనేవి మేము చెప్తాం. ఆ విధంగా దాన్ని ఫాలో అవ్వాలి. ఈ కోర్స్ కాస్ట్ వచ్చేసి 20,000 పర్ మంత్ అండి. ఎందుకంటే స్వర్ణ భస్మం చాలా కాస్ట్లీ అండి. 1 గ్రామ్ కాస్ట్ వచ్చేసి సుమారుగా 10,000 నుంచి 12,000 ఉందండి 1 గ్రామ్ కాస్ట్. మనకు బంగారం రేటు పెరిగింది అనుకోండి, స్వర్ణ భస్వాలు కూడా రేటు పెరుగుతాయి. అదొక్క 1 గ్రాము యాడ్ చేయడానికి 10,000 రూపాయల కాస్ట్ అవుతుందండి.
సో అంతేకాకుండా హీరా భస్వం కూడా రేట్ ఎక్కువనే ఉంటుంది, శుద్ధ శిలాజిత్ కూడా రేట్ ఎక్కువగానే ఉంటుంది. వీటిని యాడ్ చేయడం వల్ల, కేవలం ఈ బస్వాలను యాడ్ చేయడం వల్ల, చెప్పే కదా మీకు బస్వాల గురించి, ఒక పాము కాటు వేస్తే దాని యొక్క విషం అనేది గుండెకి ఎంత ఫాస్ట్గా చేరి మనిషి చనిపోతాడో, బస్వాల యొక్క ఎఫెక్ట్ కూడా అంతే ఫాస్ట్గా శరీరాన్ని చూపిస్తుంది. సో మనం ఉపయోగించే ఈ బస్వాలు అనేది అంత పవర్ఫుల్ బస్వాలు. అందుకనే అది శరీరాన్ని ఒక్కసారిగా అమాంతంగా ఇమ్యూనిటీ లెవెల్స్ పెంచడం వల్ల ఏమవుతుందంటే మనకు కొంచెం పెయిన్స్ వస్తుంటాయి అన్నట్టు. ఇది సర్వత్రా తట్టుకోలేనంత పెయిన్స్ ఏం రావు, కొంచెం పెయిన్స్ వస్తాయి. ఏదైనా ఇంగ్లీష్ మెడిసిన్ పెయిన్ కిల్లర్లు కూడా వేసుకోవచ్చు దానికి దీనికి ఏమైనా. కొంతమంది అడుగుతారు, సార్ మాకు అంటే బీపీ ఉంది, షుగర్ ఉంది, థైరాయిడ్ ఉంది, రోజు మాత్రలు వేసుకుంటూ ఉంటాము అంటే వాటికి వీటికి ఒక 1 అవర్ గ్యాప్ ఇచ్చి వేసుకోవచ్చు అండి. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్, ఎలాంటి సమస్యలు ఉండవు. మీ పర్ఫార్మెన్స్ పెరుగుతుంది, ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ కూడా మీకు ఆ ప్రాబ్లం పూర్తిగా క్యూర్ అవుతుంది, ప్రీమేచర్ ఎజాక్యులేషన్ క్యూర్ అవుతుంది, అన్ని విధాలుగా బాడీ పరంగా స్టామినా అనేది పెరుగుతుంది. అందుకే దీన్ని మనము బూస్టర్ డోస్ అంటాము. సో ఈ బూస్టర్ డోస్ కూడా ఖచ్చితంగా మీ సమస్యను బట్టి 3 నుంచి 4 నెలల పాటు వాడుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ మీరు ఒకేసారి తీసుకుంటాము అని అనుకుంటే కూడా దీన్ని మేము 3+1 ఆఫర్ కింద అందిస్తాం. కొన్ని శాంపిల్స్ మా దగ్గర ఉంటాయి కాబట్టి ఆ శాంపిల్స్ మేము ఉచితంగానే ఇస్తాం కాబట్టి 3 to 4 months అనేది మేము అందిస్తాం. శాంపిల్స్ not for sale అని ఉంటుందండి. ఫిజికల్గా మనం ఎవరికి దాన్ని అమ్మలేం, దాన్ని మామూలుగా పేషెంట్స్కి ఇచ్చేయడమే తప్పించి దానివల్ల మనకి ఏం లాభం ఉండదు. కాబట్టి మేము కూడా కొంతవరకు ఈ ఫిజికల్ శాంపిల్స్ అనేటివి సేల్ చేసేస్తుంటాం, ఇట్లా పేషెంట్స్కి ఇచ్చేస్తుంటాం. సో దాని ద్వారా మీకు కాస్ట్ తగ్గుతుంది, నాకు కూడా కొంత బెనిఫిట్ అనేది కలుగుతుంది. కాబట్టి మీరు ఒకేసారి కనుక 4 మంత్స్కి ఆర్డర్ పెట్టుకుంటే 1 మంత్ డిస్కౌంట్ ఇస్తాము. సో దాన్ని మీరు కూడా ఎట్ ఏ టైం పే చేయాలి అని అంటే ఖచ్చితంగా పే చేయాల్సిందే అండి. ఒకవేళ అంత అమౌంట్ వేసినాక మెడిసిన్ రాదు అని మీకు డౌట్ ఉంటే నేరుగా వచ్చైనా మా దగ్గర తీసుకోవచ్చు. ఒకవేళ దూరంగా ఉంటా అంటే కొంత అమౌంట్ ముందుగా మీకు పే చేయాల్సి ఉంటుంది, ఒక 20-30 థౌసండ్ పే చేయాలి. రిమైనింగ్ అమౌంట్ మీరు అక్కడికి వచ్చిన తర్వాత కూడా మెడిసిన్ అందిన తర్వాత నాకు పే చేస్తే అది ఎలా వాడాలి, ఎందుకంటే మీకు నమ్మకం అనేది కొంతమందికి తక్కువ. ఎందుకంటే నవే డేస్లో చాలా మంది కూడా ఫ్రాడ్స్, చీటర్స్ చాలా మంది ఉన్నారు. బట్ మేము ఇప్పటి వరకు కూడా ఇలాంటి చీటింగ్ కానీ ఫ్రాడింగ్ కానీ ఇప్పటివరకు చేయలేదండి. ఎందుకంటే సుమారుగా మీకు ఆల్రెడీ చెప్తున్నాను, 7 to 8 years నుంచి naatu vydhyam ఛానల్ చాలా జెన్యున్ గా రన్ అవుతున్నటువంటి ఛానల్. అండ్ ఇప్పటి వరకు ఎవరిని చీట్ చేయలేదు, ఎవరిని మోసం చేయలేదు. మీకు మెడిసిన్ అందేదాకా కూడా పూర్తి బాధ్యత మాదే ఉంటుంది కూడా. అండ్ మీకు మెడిసిన్ ఒకవేళ లేట్ అయినా కూడా దాని ట్రాకింగ్ నెంబర్ ఇస్తూ ఉంటాము ఎప్పటికప్పుడు. మేము కూడా మీరు ఫోన్ చేసినప్పుడు ట్రాక్ చేయిస్తూ ఉంటాము. సో ఖచ్చితంగా మెడిసిన్ అందే వరకు, ఇప్పటి వరకు మీకు ఒకవేళ మెడిసిన్ అందకపోతే కామెంట్ చేయండి, ఎవరికైనా మెడిసిన్ అందలేదు సార్ అని. మెడిసిన్ ఎంతమంది పంపిందో కూడా కాల్ చేయండి, నాకు కామెంట్ చేయండి, ఎంతమంది ఓకే ఇంతమందికి అందిందని కూడా వాళ్ళు కూడా తెలుస్తూ ఉంటుంది. కాబట్టి భయపడాల్సిన అవసరం లేదండి. సుమారుగా 3,60,000 మంది సబ్స్క్రైబర్స్ పొందడం అని అంటే మామూలు విషయం ఏం కాదండి. ఇలాంటి ఫీల్డ్లో ఎన్నో కాంపిటీషన్స్ ఉన్నాయి, అదేవిధంగా ఎన్నో రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి, యూట్యూబ్లో ఎన్నో కమ్యూనిటీ గైడ్ లైన్స్ ఉన్నాయి. వాటి అన్నింటినీ కూడా మేము అంటే సాటిస్ఫై చేసుకుంటూ అలాంటి ఫాలో అవుతూ ఈ ఛానల్ ఇంత సక్సెస్ఫుల్గా రన్ అవ్వాలి అంటే మామూలు విషయం ఏం కాదండి. కాబట్టి ఈ విషయంలో తప్పకుండా మాకు సహకరిస్తున్న వాళ్ళందరికీ కూడా మేము రుణపడి ఉంటాం ఎప్పటికీ. మీరు కూడా నమ్మకంతో వాడుకోండి మెడిసిన్స్, తప్పకుండా క్యూర్ అవుతారు. మీ అన్ని రకాల హెల్త్ సమస్యలకు నేను చక్కటి సొల్యూషన్స్ ఇస్తాను, సజెషన్స్ ఇస్తాను, చిట్కాలు చెప్తూ ఉంటాను. అదేవిధంగా కావాల్సిన అనుకుంటే మెడిసిన్స్ కూడా మేము సప్లై చేస్తూ ఉంటాం.
కాబట్టి ఎలాంటి సమస్య వచ్చినా ధైర్యంగా ఉండండి. ఎప్పుడు కూడా మనము కుంగిపోవడం కానీ కుషించిపోవడం ఇట్లాంటివి చేయొద్దు. ధైర్యంగా సమస్యను ఎదుర్కోండి. దానికి మా వంతు సహకారం మీకు ఖచ్చితంగా అందిస్తాము. సమస్య ఉన్నప్పుడు వెంటనే దాన్ని ఫేస్ చేసే విధంగా మనం రెడీగా ఉండాలి. ఓకేనా? ఎప్పుడు కూడా దాన్ని లేట్ చేయకూడదు. సమస్య లేట్ చేసినా కూడా సమస్య తీవ్రత పెరుగుతూ ఉంటుంది. కాబట్టి మీరు ఇలాంటి సమస్యలతో బాధపడితే నన్ను సంప్రదించండి. దీని కొరకు కింద స్క్రోల్ నెంబర్స్కి ఫోన్ ద్వారా, వాట్సాప్ ద్వారా, లేదా కింద డిస్క్రిప్షన్ మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనలు, మెడిసిన్స్ కూడా పొందవచ్చు. ఒకవేళ మీరు రాలే పరిస్థితి ఉంటే కొరియర్ ద్వారా కూడా మెడిసిన్ తెప్పించుకొని మీరు ఇంటి వద్దనే ఉండి మెడిసిన్ మేము చెప్పిన విధంగా వాడుకుంటూ పథ్యం ఫాలో అవుతూ మీరు మీ లైఫ్ను మీరు హ్యాపీగా కొనసాగించుకోవచ్చు. ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. కింద డిస్క్రిప్షన్ మన గ్రూప్ లింక్ ఉంది, లింక్ ద్వారా జాయిన్ అవ్వండి. మరెన్నో అద్భుతమైన చిట్కాలని అందులో ఎప్పటికప్పుడు పంపిస్తూనే ఉంటాను. Thank you.